ప్రభుత్వ వైద్య కళాశాల అనేది ఒక వ్యవస్థ లాంటిదని అందుకు సంబంధించి ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు సీనియర్ డాక్టర్స్ పూర్తి స్థాయిలో నర్సులు పారామెడికల్ సిబ్బంది ఉచిత ఓపీ సేవలు అందిస్తూ ఒక వ్యవస్థలాగా పనిచేస్తుందన్నారు ఒక ప్రభుత్వం వారి పాలనా సమయంలో ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడం అనేది ఎన్నో సవాళ్ళతో కూడుకున్న విషయమన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు నూతన ప్రభుత్వ మెడికల్ కళాశాలను తీసుకొస్తే ఈ రోజు కూటమి ప్రభుత్వం వాటన్నిటిని అమ్మేస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి చర్చలో నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష ప్రధానంగా ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి కానీ ఆ రాష్ట్రంలో ప్రజలు నివసించాలన్నా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉండాలన్నా ఇండస్ట్రీస్ రావాలన్నా ఏదున్నా కూడా ఏదున్నా కూడా ఆ స్టేట్ యొక్క ఎడ్యుకేషన్ పాలసీ కానీ హెల్త్ పాలసీ ఈ రెండు కూడా ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తారు అధ్యక్ష ఈ రెండు ఎక్కడైతే చక్కగా ఉంటాయో ఆ స్టేట్ బాగుపడిన సందర్భాలు కూడా మనం గమనిస్తూ ఉంటాం ప్రధానంగా అధ్యక్ష ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అన్నది ఒక వ్యవస్థ లాంటిది అది సుమారుగా దానికి బడ్జెట్ కానీ ఒక ఆరు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ కానీ అలానే దానికి సంబంధించినటువంటి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ అలానే దాంట్లో అక్కడ ఒక రెగ్యులర్ స్టాఫ్ సీనియర్ డాక్టర్స్ ఉండడం కానీ ఫ్రీ ఓపీ ఉండడం కానీ ఇవన్నీ కూడా ఒక హాస్పిటల్ అన్నది ఒక ఇన్స్టిట్యూషన్ లాగా కాకుండా ఒక వ్యవస్థ లాగా పనిచేస్తుందని అందరికీ కూడా తెలుసు అధ్యక్ష ఒక గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ టెన్యూర్లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రారంభించాలన్నా కూడా అది ఒక పెద్ద టాస్క్ అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఒకేసారి ప్రారంభించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి అయితే దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం బెటకారంగా మాట్లాడుతామంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష సుమారుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే అందులో ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కనుక ప్రారంభించకపోతే అలాంటిది పదిహేడు కాలేజీలు ప్రారంభించడం అనేది చిన్న టాస్క్ కాదు వాటన్నింటినీ ధైర్యంగా ప్రారంభించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదైతే దానికి సంబంధించి చాలా వెటకరంగా మాట్లాడతామంటే మనసైతే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఇక్కడ ఇంకొక విషయం కూడా ఇవన్నీ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద వచ్చినట్టి మీది కాదంటారు అధ్యక్ష ఒకటి రెండు వేల పదహారులో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రోజు జిల్లాకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రారంభించాలని చెప్పి ఆయన ఒక డెషన్ తీసుకొని సుమారుగా నూట యాభై ఏడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ భారతదేశంలో ప్రారంభం అయితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం బీజేపీతో అలయన్స్ ఉండి కూడా ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురాలేకపోవడం దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి దాకా పదకొండు మాత్రమే ఉంటే పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ని ఈ రోజు రాష్ట్రం కాదు దేశం అంతా కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి పరిస్థితిలో ఈ రోజు దాన్ని కూడా తప్పు పడతా ఉంటే కొంత మనసు అయితే బాధ అనిపిస్తుంది అధ్యక్ష నెక్స్ట్ ఇంకోటి ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాల్లో మీరు ఇంతే పెట్టారు ఐదు సంవత్సరాల్లో మీరు ఎందుకు ప్రారంభించలేదు ముందుగానే పెట్టంగానే మీరు ప్రారంభించేసి పూర్తి చేసి ఆ సర్టిఫికెట్లు కూడా ఇచ్చేసి ఉండాలనే పద్ధతిలో చాలా మంది మాట్లాడుతూ ఉంటే అసలు ఐదు సంవత్సరాలు కాదు అధ్యక్ష రెండు సంవత్సరాలు కోవిడ్ లో బాధపడి రెండు వేల ఇరవై నాలుగు కాలేజెస్ కు మాత్రమే ఆ రోజు జివో ఇచ్చినాం రెండు వేల ఇరవై ఒకటిలో పన్నెండు కాలేజీలకు ఇచ్చాం రెండు వేల ఇరవై రెండులో లో ఇంకొక కాలేజీకి ఇచ్చాం మొత్తం పదిహేడు కాలేజీలకి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో మనం జివోలు తీసుకొని వచ్చినాం పదిహేడు కాలేజీలకి తీసుకొని వచ్చి రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై మూడుకే మనం అడ్మిషన్స్ ని ఐదు కాలేజీల్లో ప్రారంభించాం అధ్యక్ష ఐదు కాలేజీలు రెండు వేల ఇరవై మూడుకి ఐదు కాలేజీలు ప్రారంభించాం ఆ రోజు ఒక టార్గెట్ పెట్టుకున్నాం అధ్యక్ష రెండు వేల ఇరవై మూడుకి ఐదు కాలేజీలు పూర్తి చేయాలా రెండు వేల ఇరవై ఐదుకి ఐదు కాలేజీలు పూర్తి చేయాలా రెండు వేల ఇరవై ఆరుకి ఏడు కాలేజీలు పూర్తి చేయాలా ఇలా మొత్తం పదిహేడు కాలేజీల్ని ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికా పద్ధంగా మనం పదిహేడు కాలేజీలు పూర్తి చేయాలనుకున్నాం అందులో భాగంగా రెండు వేల ఇరవై మూడులో అనుకునేది అనుకున్నట్టుగా మనం ఐదు మెడికల్ కాలేజీని పూర్తి చేసాం అధ్యక్ష ఐదు మెడికల్ కాలేజీని ఇమీడియట్ గా రెండు వేల ఇరవై మూడు కల్లా మనం పూర్తి ప్రారంభించినటువంటిది కూడా ఉండదు మిగతా వాటిని కూడా ఇంకొక ఐదు కాలేజీలు టార్గెట్ గా ఇరవై ఇరవై ఐదుకి ఇంకొక ఏడు కాలేజీలు ఇరవై ఆరో సంవత్సరానికి మనం కంప్లీట్ చేయాలనుకున్నాం ఆ పద్ధతి ప్రకారమే మనం ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష ఇంకోటి చెప్తా ఉన్నారు అధ్యక్ష ఎనిమిది వేల ఎనిమిది ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్ ఇంకా ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టాలి దానికి మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్లో సరిపోదు మనం పెట్టలేని పరిస్థితి ఉంది దీనికి ఇరవై రెండు సంవత్సరాలు సమయం కావాల్సి వస్తుంది కాబట్టి దీన్ని మనం పీపీపీ మోడ్లోకి వెళ్తున్నామని చెప్పారు అధ్యక్ష నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష దీనికి ఇరవై రెండు సంవత్సరాలు ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలా అందుకని మా వల్ల కాదు కాబట్టి మేము పీపీపీ అప్పగించినామని చెప్తున్నారే నేను ఒకటి చెప్తా ఉన్నాను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోండి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో మనం జీవోలు ఇచ్చిన తర్వాత ఇరవై మూడో సంవత్సరానికి ఐదు పూర్తి చేసినాం మిగతావి కూడా మనం పూర్తి చేయడానికి ప్రణాళికాబద్దంగా వెళ్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎక్కడ ఒక్కసారి కనుక మీరు గుర్తు చేసుకుంటే సుమారుగా నలభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ద్వారా త్రీ కంప్లీట్ కంప్లీట్ చేస్తామని ఇంచుమించుగా చేసినటువంటి గత జగన్ రెడ్డి గారిది అలానే పదివేల ఏడు వందల డెబ్బై ఆర్బీలు గానీ పదిహేను వేల సచివాలయాలు మూడు వందల ముప్పై రెండు పద్నాలుగు పదకొండు వందల పీహెచ్లు గానీ ఇలా అనేకమైనటువంటి చెప్పినవి చెప్పినట్టు ఐదు సంవత్సరాల లోపల రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా మిగిలిన త్రీ ఇయర్స్ లో రెవల్యూషన్ చేంజెస్ అన్ని కూడా తీసుకొని వచ్చి ఈ మెడికల్ కాలేజెస్ కూడా త్రీ స్లాబ్స్ లో త్రీ ఫేసెస్ లో కంప్లీట్ చేస్తానని చెప్పి ముందుకు వచ్చినటువంటిది అలానే ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు కదా దానికి ఇరవై రెండు సంవత్సరాలు కావాలా మేము కంప్లీట్ చేయలేమంటున్నారు కదా మన రాష్ట్ర బడ్జెట్ ఎంత అధ్యక్ష సుమారుగా మూడు లక్షల కోట్లు అంటే టూ పర్సెంట్ మనకు ఒక యాన్యువల్ బడ్జెట్ లో ఒక టూ పర్సెంట్ ఖర్చు పెడితే మూడు ఆరు వేల కోట్లు మనం కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది అప్పటికి కూడా ఆరు వేల కోట్లు ఒకటేసారి కూడా పెట్టాల్సిన అవసరం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి చేస్తున్నారు మీరు రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తి చేయండి ఒకవేళ ఒకటే పెండింగ్ ఉంటే తర్వాత చేస్తామని ఒక మాట చెప్పొచ్చు కానీ అసలు పుట్టిన బిడ్డని ఈ రోజు నేను పెంచలేనని చెప్పి ఈ రోజుకి రోజే మనం అమ్ముకున్నట్టుగా ఈ రోజు ఏం అవసరం వచ్చింది అధ్యక్ష పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల పర్మిషన్ తీసుకురావడం ఎంత కష్టం సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్సెస్ అన్ని కూడా తీసుకొని కూడా ప్రారంభిస్తే ఈ రోజు వాటిని చేయలేమని ఇప్పటికిప్పుడే మీరు అన్నిటి కూడా అమ్మాలనుకొని వాటి అన్నిటి కూడా పీపీ భోన్ లో తీసుకురావడం అన్నది ఎంతవరకు న్యాయం అనుకుంటున్నారు అధ్యక్ష ఇంకొక విషయం చెప్తా ఉన్నాను అధ్యక్ష పులివెందుల మెడికల్ కాలేజీ గురించి కామెంట్స్ చేస్తా ఉన్నారు ఎంత బాధాకరమంటే పులివెందులు కూడా మన మన రాష్ట్రంలో ఒక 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 ప్రాంతం మరి పులివెందుల కాలేజీకి ఎందుకు అంత బడ్జెట్ పెట్టినారు నైన్టీ పర్సెంట్ కంప్లీట్ చేసేస్తున్నారు అక్కడ కేవలం ఫార్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే స్టాఫ్ ఉందని అన్నారే నేను ఒకటి చెప్తున్నాను అధ్యక్ష స్టాఫ్ విషయం ఈ రోజు కానీ నోటిఫికేషన్ ఇస్తే గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సంబంధించిన వ్యాకెన్సీస్ ఉన్నాయని ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఫిల్ చేసుకునే పరిస్థితి ఈ రోజు ఉంటుంది ఎందుకంటే ఎవరైనా కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లో వ్యాకెన్సీస్ ఉన్నాయంటే అప్లై చేసుకునే పరిస్థితి ఉంటుంది ఒక్క విషయం కంప్లీట్ అయినాయని మీరు అంటున్నారు కదా అధ్యక్ష మరి నైన్టీ పర్సెంట్ కంప్లీట్ అయిన తర్వాత దానికి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ కంప్లీట్ చేయాల్సి ఉంటే దాన్ని ఎందుకు పీపీపీలోకి తీసుకెళ్తున్నారు అధ్యక్ష ఎందుకు అంటే బడ్జెట్ ఆరు వేల కోట్ల పులివెందుల పులివెందుల కాలేజీకి పర్లేదు కదా అదంతా అయిపోయింది కదా తొంభై శాతం అయిపోయిందని ఇప్పుడే చెప్పారు కదా మీరు తొంభై శాతం పూర్తయిన దాన్ని మీరు ఎందుకు పీపీపీలో పులివెందుల మెడికల్ కాలేజీలు పెడతా ఉన్నారు ఆ కంప్లీట్ అయిన వాటిని మేము గవర్నమెంట్ గవర్నమెంట్లో పెడతామని చెప్పారు కదా మరి పులివెందులు ఎందుకు తీసుకొని ఇచ్చినారు మీ దాడుకుండా అని చెప్తా ఉన్నారు కదా పులివెందులు కంప్లీట్ అయిందని కాబట్టి ఇదంతా కూడా అర్థం లేని వాదన కేవలం వాళ్ళ వాదనని సమర్థించుకోవడానికి చేస్తున్నటువంటి పని మేము ఒకటి చెప్తా ఉన్నాం అధ్యక్ష మెడికల్ కాలేజ్ అన్నది ఒక కాలేజీగా చూడకూడదు దాన్ని ఒక హాస్పిటల్ ఒక వ్యవస్థ దాంట్లో సుమారుగా వెయ్యి బెడ్స్ ఉంటాయి అధ్యక్ష ఆ రోజు కోవిడ్ ఒకసారి గుర్తు చేసుకోండి ప్రైవేట్ కాలేజెస్ అన్ని కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా తాళాలు వేసుకుని మేము కోవిడ్కి ఇవ్వలేమని చెప్తే ఆ రోజు పోషించిందంతా కూడా కోవిడ్ పేషెంట్స్ అందరినీ కూడా ప్రొటెక్ట్ చేసింది కేవలం గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఆ రోజు ఎన్ని వేల మందిని మనం పోగొట్టుకున్నామో కూడా తెలుసు ఈరోజు మనం గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేసుకొని వాటిని మనం స్ట్రెంతన్ చేసుకోవాల్సింది పోయి ఉన్న కాలేజీల కాస్త ఒక కాలేజీ తేవాలంటే ఎంత కష్టమో ఎవరికైనా కూడా అర్థమవుతుంది అధ్యక్ష అలాంటి వాటిని ఈ రోజు మనం ప్రైవేట్ సెక్టర్ లో కప్పకిచ్చేస్తా ఉన్నాం ఇంకొకటి అధ్యక్ష మనకి ఎప్పుడు కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లో నాకే వాస్తే ఆ రోజు ఇన్స్పెక్షన్స్ పేషెంట్స్ బస్సులు పెట్టి తీసుకొని వచ్చే పరిస్థితి ఉంటుంది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లో ఫుల్ ఓపీ ఉంటది ఎప్పుడు కూడా బెడ్స్ ఫుల్గా ఉంటాయి ఎక్కడ కూడా అక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎప్పుడు కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ అవసరం అధ్యక్ష మెడికల్ కాలేజెస్ లో థిరీ ఎగ్జామ్స్ లో పాస్ అయినంత మాత్రాన మార్కులు వచ్చినంత మాత్రం ఉపయోగం లే అలాంటిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో లో ఫుల్ ఓపీ ఉంటది ఫుల్ గా పేషెంట్స్ ఉంటారు వాళ్ళకి సఫిషియెంట్ వాళ్ళకి నాలెడ్జ్ కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ సిస్టమ్ లోనే కాలేజెస్ అయితేనే ఉపయోగం ఉంటుంది కానీ అందులో కూడా ఈ మోడల్ మోడ్ అధ్యక్ష ఇది అటు ఇటు కాదు వాడు సొంత డెవలప్ చేసుకోవాలా ఈ రోజు కాకుండా నా బిడ్డలకైనా కూడా ఈ కాలేజ్ ఉండాలా కాబట్టి ఈ కాలేజీ బాగుండాలని డెవలప్ చేసుకుంటాడు ఇది ఏమంటే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత లాక్కుంటారో లేదా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తీసేసుకుంటాడు ఏ రోజు అటు తెలియదు కాబట్టి అతను డబ్బులు సంపాదించుకునే దానితో చూస్తారే కానీ ఏ విధంగా కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీని డెవలప్ చేయాలని ఆలోచన ఏ మాత్రం కూడా పీపీ మోడలో ఉండదు అది అటు ప్రైవేటు కాదు ఇటు గవర్నమెంట్ కాదు అటు ఇటు కానీ వ్యవస్థ ఎప్పుడు కూడా బాగుపడేదానికి అవకాశం ఉండదు కాబట్టి ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ వ్యవస్థలనే ఉండాల అదేవిధంగా అధ్యక్ష ఫీజుల విషయంకి వచ్చేటప్పటికీ ఇక్కడ కూడా మీరు కొత్త కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్డ్ సీట్స్ పెట్టినారని చెప్పి అంటున్నారు ఆల్రెడీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో మెడికల్ కాలేజ్ ఉంది అధ్యక్ష అక్కడ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఫీజుతో కొన్ని సీట్స్ పెట్టారు ఎందుకంటే అవి సెల్ఫ్ సెస్ట్ కావాలి కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు వాటికి అవి బతకాలి ఎప్పుడు కూడా గవర్నమెంట్ వాటిని ప్రొటెక్ట్ చేస్తుందో లేదన్న ఉద్దేశంతో కొన్ని సెల్ఫ్ ఫైనాన్స్లో బి కేటగిరీ అయితే పన్నెండు లక్షలు సి కేటగిరీ అయితే ఇరవై లక్షల రూపాయలకి ఆయన పెట్టినారు మీరేం చేస్తా ఉన్నారు ఇప్పుడు పీపీపి మోడ్ వెళ్ళిన తర్వాత బి కేటగిరీకి వచ్చేటప్పుడు పదమూడు లక్షల ఇరవై వేలు అదేవిధంగా సి కేటగిరీకి వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది లక్షల అరవై వేలు అంటే నలభై లక్షలు అంటే ఇక్కడ ఇరవై లక్షలుంటే అక్కడ నలభై లక్షలు ఫీజు అవుతుంది ఇక్కడ పన్నెండు ఉంటే అక్కడ పదమూడు లక్షల అరవై వేలు అవుతుంది కేవలం ఈ డొనేషన్సే కాదు ఫీజులే కాదు అధ్యక్ష ప్రతి దాంట్లో కూడా ప్రైవేట్ కాలేజెస్ లోకి వచ్చేటప్పటికి అదనపు ఫీజులు ఉండేదానికి అవకాశం ఉంటుంది యూనివర్సిటీ ఫీజెస్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో కూడా బడ్డను ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఏ విధంగా కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అనేది ఫీజిబుల్ కాదు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుమారుగా ఆయన తీసుకొచ్చిన సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టం వల్ల ఒక్కొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీకి సంవత్సరానికి నలభై ఆరు కోట్ల రూపాయలు అసలు అధ్యక్ష ఆ నలభై ఆరు కోట్ల రూపాయలతో జస్ట్ ఒక్క నిమిషం అధ్యక్ష అయిపోయింది ఆ నలభై ఆరు కోట్ల రూపాయలతో కాలేజెస్ ని హ్యాపీగా రన్ చేయొచ్చు మరి అట్టంటి పరిస్థితుల్లో ఎందుకు పీపీ ప్రిమోట్ సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి నలభై ఆరు కోట్ల రెవెన్యూ వస్తుంది కదా మరి కాలేజెస్ మనం ఫ్రీగా నీట్ గా రన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అధ్యక్ష ఈ ఈ విధానం అన్నది ఈ పీపీపీ విధానం అన్నది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి కాబట్టి తప్పకుండా ఈ పిపిపి మోడీని ఉపసంహరించుకొని ఖచ్చితంగా గవర్నమెంట్ సెక్టర్ చూపించలేమన్నా